ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో పదవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి, మాతంగి నవరాత్రులు. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ మాతంగి నవరాత్రులు నిర్వహిస్తాము. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో ప్రతిరోజు రాజశ్యామల హోమాలు ఆయా సందర్భాలను అనుసరించి ప్రత్యేక హోమాలు జరుగుతాయి. ప్రతిరోజు మహాలక్ష్మి హోమం, అన్నపూర్ణ హోమం, మన్మథ మంత్ర హోమాలు జరుగుతాయి. ఈ వీడియోల్ని అప్లోడ్ చేసి చూడండి. దీనికి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ మాతంగి నవరాత్రులు జరుపుకోండి, మాతంగి అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందండి. అదేవిధంగా ఈ రెండవ సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ వీడియోల చివరల్లో రాశి ఫలితాల్లో చూస్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవి చేయడం మాకు వీలు కావట్లేదండి, devaprasna కార్యాలయం తరపున జరిపించమని చెప్పి అడుగుతున్నారు సామూహికంగా. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంకార్డు తీస్తాను. డెవిల్ డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకార్డు తీసుకోవాలి. Page of pentacles. ఒంటరితనం కోరుకోండి, ఒంటరితనాన్ని కోరుకోండి, మౌనాన్ని ఆశ్రయించండి, మాట్లాడొద్దు ఎవరితో అనవసరంగా. ఎందుకంటే మన ముందర మాట్లాడేవాళ్ళు వాస్తవ స్వరూపం ఏమిటి అనే విషయం మనకు తెలిసిపోయినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండదు వాళ్ళతో మళ్ళీ మనం మాట్లాడాలంటే. కొన్ని సందర్భాల్లో మన చుట్టూ తిరుగుతూ ఉండి, మనతో కలిసిమెలిసి ఉండి, మన గురించి బయట బ్యాడ్గా చెప్పి మనల్ని అన్పాపులర్ చేసే మనుషులు ఉంటారు. మన మీద ఇష్టం లేకపోయినా ప్రేమ నటిస్తూ అద్వేషంతో ఉన్న మనుషులు ఉంటారు. అవసరం కొద్దీ మన చుట్టూ తిరిగే వాళ్ళు ఉంటారు. అవసరం తీరాక మళ్ళీ మనకు మొహం చెడ్డేసి కనబడరు. ఇంకా ఇలాంటి వాళ్ళు అనేక మంది సమాజంలో ఉంటారు. అలాగే వాళ్ళ స్వార్థం కోసం ఎదుటి వాళ్ళు ఏమైపోయినా కానీ పట్టించుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ మీకు కనబడుతూ ఉంటారు. ఈ సమయంలో స్వార్థపరులు ఉంటారు, మోసం చేసేవాళ్ళు ఉంటారు, అవసరం కోసం మీతో మాట్లాడి మీ చుట్టూ తిరిగి వాళ్ళ పని మేము వదిలేసే వాళ్ళు ఉంటారు. లోకం ఎలా ఉందేమిటి, మనుషులు ఎలా ఉన్నారేమిటి, మనుషుల వాస్తవ స్వరూపం ఇదా, అందరూ ఇలాగే ఉన్నారా, కొంతమంది ఎలాగ ఉన్నారా, అయోమయం.
అవమానం గురవుతూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. ఎవరిని పట్టించుకోవద్దు, మౌనంగా ఉండండి. ప్రతి ప్రశ్నకి కాలమే సమాధానం చెప్తుంది. మీరు గుర్తించండి, మీకు తెలుస్తూ ఉంటుంది ఆ విషయం. మీకు ఇప్పుడు అనేక రకాల మనుషులు ఉంటారు, సమాజంలో స్వార్థపరులు ఉంటారు. ఎవరు ఎలా ఉన్నా కానీ మీరు ఎవరిని పట్టించుకోవద్దు, ఏది మనసులో పెట్టుకోవద్దు. కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది మీకు. ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు దాకా కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. సహనంతో ఉండండి. ఎలాంటి కమిట్మెంట్ లేకపోతే ఉద్యోగంలో ఉన్నారు మీరు, వర్క్ విషయంలో కానీ ఇది కూడా తప్పనిసరిగా వర్క్ కంప్లీట్ అయిపోతుంది, కమిట్మెంట్ ఇవ్వద్దు. మ్యాక్సిమం నేను చేసేస్తాను, పూర్తి చేస్తానని చెప్పండి తప్ప నీకెందుకు నేను ఉన్నా అయిపోతుందని ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఎందుకంటే మిగతా వాళ్ళ సపోర్ట్ మీకు అవసరం. ఆ సపోర్ట్ చేయకపోతే మీరు ఇబ్బంది పడతారు. అందువల్ల ఎవరి మీద ఆధారపడే పని లేదు, కమిట్మెంట్లు పెట్టుకోవద్దు, ఎవరితో ఎక్కువ మాట్లాడద్దు, ఎవరిని ఏదైనా చెప్తున్నా కానీ విని మౌనంగా ఊరుకోండి తప్ప ఎలాంటి కామెంట్స్ చేయొద్దు. ప్రశాంతంగా ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఇదే మీకు ఉత్తమమైనటువంటి సూచన. ముఖ్యంగా ఐదు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో మౌనాన్ని ఆశ్రయించండి. అవసరం లేకుండా ఎవరికి ఫోన్లు కూడా చేయకండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present star, future ace of cups. ఈ సమయంలో మీకు వచ్చే ఇబ్బందికి ఏదైనా కానీ కొంతవరకు మీరే కారణమవుతారు. ఈ సమయంలో మీరు ఎలాంటి సమస్య ఎదుర్కొన్నా కానీ కొంత మీరే కారణమవుతూ ఉంటారు, గమనించండి. మీ పాస్ట్లో వెయిటింగ్ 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 తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్కి గురై ఏదో మాట మాట్లాడితే ఇబ్బంది అవుతుంది. మీరు అనవసరం మాటలు మాట్లాడము, అనవసరం ఫోన్లు చేయడము, మీరు పడుకుని గాడిద లేపి ధరించే పనులు చేస్తూ ఉంటారు. ఒక గాడిద కాముగా పడుకుని దాన్ని నాలుగు తగులు తంతే అది లేచి మనదంతుంది అది. అందుకని మీరు ఎవరితో మీరు ఎలాంటి అనవసరం ఆర్గ్యుమెంట్లు, గాసిప్స్ ఏం పెట్టుకోవద్దు. సరదాగా సినిమాకి వెళ్దామా, సరదాగా బయటకు వెళ్దామా, ఎక్కడికి వద్దు, మౌనంగా ఇంట్లో కూర్చోండి. ఐదు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ముందు వెనక పర్వాలేదు, ఆ నాలుగు రోజులు మాత్రం మౌనంగా ఉండండి, మౌనాన్ని ఆశ్రయించండి. అయితే ప్రతి సందర్భంలో కూడా మీకు చెప్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు, నువ్వు ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని చెప్తూ ఉంటారు. మీరు ఆ మాట వినరు. సపోజ్ మీరు ఏదో లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అనుకున్నారు, మీ వైఫో మీ అమ్మగారో మీ నాన్నగారో అంత లాంగ్ డ్రైవ్ ఎందుకురా, శరీర శ్రమ వద్దు, మళ్ళీ మనోడు ఆఫీస్కి వెళ్ళాలి కదా అంటే నేను విన్నోనే వెళ్తానంటే చేయగలిగింది ఏమీ లేదు. అలా మీకు వార్నింగ్ ఉంటుంది, చెప్తూ ఉంటారు, కానీ మీ మనసుకి ఎక్కదు. మీరు చేసే పని మీరు చేస్తూ ఉంటారు. కొంచెం పక్క వాళ్ళ మాట వినండి, ఇంట్లో పెద్దవాళ్ళ మాట, మీ వెల్ విషర్స్ మాట వినండి. ఇది మీ ముఖ్యమైన సూచన. ఫ్యూచర్ కార్డు బాగానే ఉంది, పర్వాలేదు. ఫైనాన్షియల్ హర్డిల్స్ కొంత తగ్గుతాయి, కొంత బాగానే ఉంటుంది. చెప్పుకోదని ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలాగుంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ కప్స్, సామాజికంగా జడ్జ్మెంట్. ఈ రెండు కూడా అవే చెప్తున్నాయి. కుటుంబపరంగా కూడా మంచి చెప్పే మాట మన మనసుకు ఎక్కదు. కారణం ఏమిటంటే ఇంత ముందర వాళ్ళు చెప్పింది ఏదో మన మనసు బాధపడి ఉంటుంది, ఇప్పుడు కూడా అలాగే చెప్తారు అని చెప్పి మీరు మీరే ముందు ఫిక్స్ అయిపోయి వాళ్ళ మాట వినకపోతే ఇబ్బంది పడతారు. అందువల్ల మౌనంగా ఉండండి, నలుగురితో కలిసిమెలిసి ఉండండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే సమాజాన్ని నుంచి కూడా సమాజం యొక్క వాస్తవ స్వరూపం మీకు తెలుస్తూ ఉంటుంది. ఎలాంటి వాళ్ళు చుట్టుపక్కల ఎలాంటి వాళ్ళు మీకు మొట్టమొదటి చెప్పాను కదా, స్వార్థపరులు ఉంటారు, మోసం చేసే వాళ్ళు ఉంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళు మీకు అర్థమైపోతూ ఉంటుంది. మీకు రియలైజేషన్ మీకు రావాలి, మీరు తెలుసుకుని మీరు ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా కాలం గడపండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
హ్యాంగ్డ్ మ్యాన్. మౌనంగా మీ పని చేసుకోండి, ఎవరి విషయం తలదూర్చొద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఎవరి విషయం మీరు తలదూర్చొద్దు. జాబ్ చేంజ్ కోసం ట్రై చేస్తున్నట్లయితే కామ్గా చేయండి. ఆఫీస్లో కొలీగ్స్ చెప్పకండి. మీరు ట్రై చేసుకోండి, ఆఫీస్లో కొలీగ్స్ చెప్పకుండా ఈ లింక్డ్ ఇన్ వాటిల్లో పెట్టకుండా మీరు రిఫరెన్స్ ద్వారా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఇబ్బంది ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Two of cups. మీరు ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా ఉద్యోగం లేకపోయినా రిఫరెన్స్ ఏదైనా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాంట్రాక్ట్ జాబ్ అనేది ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. పర్మనెంట్ జాబ్ కాకుండా ఒక ఆరు నెలలో ఏడాదో ఎంతో కొంత కొంచెం హై పేతోనో ఏదో మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. తీసుకోవాలి వద్దు మీరే నిర్ణయించుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. పేమెంట్ ఎలా చేయాలో అర్థం కాదు. ఊహించని చిన్న చిన్న ఖర్చులు వస్తూ ఉంటాయి. దానికోసం పెద్ద పేమెంట్స్ ఆఫ్ చేసేసి చిన్న ముందర పే చేసి పెద్ద వాటి విషయంలో మాటలు పడే అవకాశం ఉంటుంది. కొంచెం మీరు ప్రయాణాల కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ప్రయాణాల్లో డబ్బు నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వ్యాపార రీత్యా మీరు పెట్టుబడి పెట్టడం కానీ తీసుకోవడం కానీ చేయాలా వద్దా, పేమెంట్స్ ఎలా చేయాలి, మీరు మెటీరియల్ మీకు ఆర్డర్స్ పెట్టిన వాడికి ఎలా చేసుకోవాలి, జిగ్జాగ్గా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేరు, ఇబ్బందులు పడతారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ అదే చెప్తుంది. ఆర్థికంగా కూడా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ స్ట్రెస్ ఉంటుంది. సడన్గా ఏదో పేమెంట్లు చేయాల్సి వస్తుంది, పేమెంట్లు మర్చిపోయి చెక్ బౌన్స్ లాంటి వాటిలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి డబ్బు ఏది కూడా. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Queen of wands. మీరు ఆడవాళ్ళు అయితే గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. హార్మోన్ ఇంబ్యాలెన్స్ వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మగవాళ్ళు అయితే మీ పెళ్ళైతే భార్యకి, పెళ్ళి కాకపోతే అమ్మగారికి కానీ కొంచెం ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరికైనా కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి సంబంధించి కనబడుతుంది. హెల్త్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. మిగతా మగవాళ్ళకి పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సన్. మీకు ప్రతి మనిషికి ఇబ్బందులు ఉంటాయి, ఏదో రకంగా సపోర్ట్ ఉంటుంది మీకు. మీ ఉద్యోగంలో అయితే పెద్దవాళ్ళ సపోర్టు, మీ పై మేనేజర్ మేనేజర్ సపోర్టు, ఇంట్లో అయితే పెద్దవాళ్ళ సపోర్టు, సమాజంలో పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. అందువల్ల చిన్న చిన్న ఇబ్బందులు పొరపాట్లు జరుగుతున్నా కానీ సర్దుకుని మీరు పోగలుగుతారు, పర్వాలేదు. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ సోర్డ్స్ ఇదే చెప్తుంది ఇక్కడ. ఆరోగ్య విషయంలో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, ఇక్కడ కూడా టూ ఆఫ్ సోర్డ్స్. మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంచెం స్ట్రెస్ ఉంటుంది విపరీతంగా. దాని మూలంగా తలనొప్పి కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ వీటి వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఒత్తిడి ఉంటుంది. అనవసరంగా దీనికి రెస్పాండ్ అవ్వద్దు, అనవసరంగా దీనికి రెస్పాండ్ అవ్వద్దు. అలాగే ఏ పని చేయాలంటే ఫోర్స్ఫుల్గా ఎక్సెస్ ఫోర్స్ అప్లై చేసి చేయాల్సి వస్తుంది. మీరు ఈజీగా ఏ పని అవ్వదు, ఒకటి రెండు సార్లు వెంటపడి చేస్తే తప్ప పనులు పూర్తవ్వవు, కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. సహనంతో ఉండాలి, ఫోర్స్ఫుల్గా పనిచేయాలి. విద్యార్థులకి పిల్లలకి ఏదైనా సూచన ఉందా?
ఎంపరర్. ప్రత్యేక సూచన అంటే ఏది లేదు, పర్వాలేదు. భార్యాభర్తలకు సంబంధించి ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలా? మూన్. ఎవరిని పట్టించుకోవద్దు. మీరిద్దరూ కూడా ఒకళ్ళొకళ్ళు, ఎందుకంటే ఇంట్లో కుటుంబంలో అన్నప్పుడు రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి. మీరు మగవాళ్ళు, మీ శ్రీమతి మిమ్మల్ని ఏదైనా విసుక్కున్నా మీరు మాట్లాడదు, మౌనంగా ఉండండి. అలాగే మీరు ఆడవాళ్ళు, మీ శ్రీవారు ఏమైనా అన్నా కానీ మౌనంగా ఉండండి. ఒక రెండు మూడు రోజులు కామ్గా ఉంటే చదువుకుపోతుంది అది. దాన్ని తవ్వి ఏదో చేయాలనుకుంటే డామినేషన్ చేసే ప్రయత్నం చేయొద్దు. మౌనంగా కాలం గడపండి. ఒత్తిళ్ళు మీకు ఎక్స్టర్నల్ ఫోర్సెస్, సామాజికమైన ఒత్తిళ్ళు, ఫైనాన్షియల్ ప్రెషర్స్ మీకు ఉంటాయి. అందులో కొంత ఒత్తిడి గురవుతూ ఉంటారు, కానీ ఇబ్బంది ఏమి ఉండదు. సంతానానికి సంబంధించి ఏ రకంగా ఉంటుంది? Three of wands. సంతానానికి సంబంధించి మంచి వార్తలు వింటారు మీరు. మీరు ఏదైనా సంతానం సంబంధించిన ఉద్యోగాలు కానీ ఈ ఎడ్యుకేషన్ ట్రై చేస్తుంటే అవన్నీ వస్తాయి మీకు, అనుకూలమైన వాతావరణం. పెళ్లి సంబంధాలు చూస్తున్నా కానీ అనుకూలంగానే ఉంటుంది. నక్షత్రాల రీత్యా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of swords. Visakha నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. కొన్ని పరిస్థితులు కంట్రోల్లోనే ఉంటాయి, కోరుకున్న కొన్ని పొందుతారు. ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. మీకు రీడింగ్ ముందర చూసుకుంటే సామాజికంగా ఎక్కువ రీడింగ్ వచ్చింది, పర్సనల్ లైఫ్ గురించి కాకుండా సామాజికంగా ఎక్కువ రీడింగ్ వచ్చింది. ఇందులో మీ పర్సనల్ లైఫ్ బాగుంటుంది. సోషల్ ప్రెషర్స్ ఏవైతే ఉంటాయో అవి ఉంటాయి, కానీ సా పర్సనల్ లైఫ్ మాత్రం చాలా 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 బాగుంటుంది మీకు. ఎవరికి? విశాఖ వాళ్ళకి. అనురాధ నక్షత్రం వాళ్ళకి నడిపిస్తూ ఉంటారు మాట, అలాగా మామ అనుకుని లాగిస్తూ ఉంటారు. చెప్పుకోదగిన మార్పులు అంటే ఏం ఉండవు, అవమానాలు పెద్దగా ఉండవు, గౌరవాలు పెద్దగా ఉండవు. స్టేటస్ కో నడుస్తూ ఉంటుంది. అలాగా గతంలో ఎలాగుందో అలా నడుస్తూ ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి పని ఒత్తిడి భారం పెరిగిపోతాయి. పక్క వాళ్ళ పని మీరే చేయవలసి రావడం, మీ పని మీరు చేయవలసి రావడం, లాస్ట్ మినిట్లో ఒత్తిడి ఎదుర్కోవడం. ఈ ఐదు ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో మౌనంగా ఉండండి అని చెప్పాను కదా, ఇది ఈ అనురాధ వాళ్ళు జ్యేష్ఠ వాళ్ళకి అప్లై అవుతుంది. మౌనంగా ఉండండి, కామ్గా పని చేసుకోండి, ఎవరితో అనవసరం తాగాతలు ఏం పెట్టుకోకండి. పరిహారం ఏదైనా చేసుకోవాలి. విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్ట్రెంగ్త్. మీరు శూలి దుర్గా అమ్మవారు హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాన్ హుం ఫట్ స్వాహ అనే మంత్రం హోమం చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్. ప్రత్యంగిర హోమం చేయించుకోండి. అష్టమి నాడు ప్రత్యంగిర హోమం చేయించుకోండి, బాగుంటుంది. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. మీ నిత్యపూజ చేసుకోండి. మీరు చేయాలనుకుంటే శివారాధన చేయండి, బాగుంటుంది. మీ అందరూ కూడా ఈ రాజశ్యామల నవరాత్రుల్లో చండమాతంగి మంత్రము, వశ్యమాతంగి మంత్రం జపాలు చేసుకోండి. మీ అవసరాన్ని అనుసరించి మీరే నిర్ణయించుకొని వశ్యమాతంగి, చండమాతంగి, సుఖశ్యామల, ఉద్యోగం నుండి ఇబ్బందులు పోవడం సుఖశ్యామల అమ్మవారిని ఆరాధన చేయాలి. ఇవి చేసుకోండి, మీకు బాగుంటుంది. మీకు శుభం భూయాత్.